ఎన్నికల సమయంలో కేసీఆర్ ప్రభుత్వం మీద నిందలు మోపిన రేవంత్ రెడ్డి ఈనాడు ముదిరాజ్ మత్స్యకారులకు ఉచిత చేపపిల్లలు ఇవ్వకుండా ఎగనామం పెడుతున్నాడని ముదిరాజ్ సంఘం మండల నాయకులు శ్రీనివాస్, పర్శరాములు మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గత ఏడాదిలో చేపపిల్లలకు ఎగనామం పెట్టి ఈ సంవత్సరం టెండర్ల పేరిట కాలయాపన చేస్తున్నాడని అన్నారు. చేపపిల్లల టెండర్లలో అధికారుల హస్తం, నాయకుల హస్తం ఉందని, అందుకే ఈ కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం నాయకులు కొండిల్ల రాజు, ఎల్లదాస్, సంపత్, కనకరాజు, రాజు, స్వామి పాల్గొన్నారు.
ప్రతి గ్రామంలో సొసైటీలు ఉన్నాయి. ఆ సొసైటీలకు నేరుగా డబ్బులు పంపాలి. మా నంగునూరు మండలంలో 24 గ్రామాలు ఉంటే 24 గ్రామాలలో ఎన్ని సొసైటీలు ఉన్నాయి, దాని కింద ఎన్ని చెరువులు ఉన్నది అనేది ప్రభుత్వం దగ్గర లెక్కున్నది. కాబట్టి ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిక చేస్తూ ఉన్నాం ముదిరాజ్ సంఘాల తరపున, మాకందరికీ సకాలంలో చేప పిల్లల పంపిణీ జరగాలి. లేట్ అవుతా ఉన్నది, ఎందుకోసమో తెలియదు. వీళ్ళ కమిషన్ల కకృతి కోసమో ఎందుకోసమో ఈ టెండర్లను పిలిచి వీళ్ళు ఇబ్బందులు పెడతా ఉన్నారు. గత ప్రభుత్వానికి ఇప్పుడు పోల్చుకుంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి అప్పుడు చేపలు అమ్మే వాళ్లకు మోటార్ సైకిళ్ళతో సహా, డీసీఎంలతో సహా, అదేవిధంగా ఐస్ ఫ్యాక్టరీలు పెట్టుకునే వాళ్ళకు కూడా సహకారం చేసిర్రు. కానీ ఆ గవర్నమెంట్ కంటే ఏదైనా మంచి చేస్తుందంటే ఈ గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకోవడమే లేదు. మేము మరొకసారి గవర్నమెంట్ని హెచ్చరిస్తా ఉన్నాం, తొందరగా చేప పిల్లలు పంపిణీ చేస్తే నంగునూరు మండలంలోని 24 గ్రామాల ముదిరాజు బిడ్డలందరూ చేపల మీదనే ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. కాబట్టి తొందరగా మీరు ఒక నిర్ణయం తీసుకొని, మా డిమాండ్ ఏంటంటే ముదిరాజుల తరపున ఈ కాంట్రాక్టర్లకు ఎవరికో టెండర్ల ప్రకారం పోకుండా నేరుగా సొసైటీలకే పంపాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నంగునూరు మండల ముదిరాజ్ సంఘం మరియు సొసైటీల తరఫున గత ప్రభుత్వం మన కేసీఆర్ గారు అడగక ముందే చేప పిల్లలు చెరువులు నిండిన, కుంటలు నిండిన, చెక్ డ్యాములు నిండిన మీరు ఏదో ఉపాధి ఉంటుందనే ఉద్దేశం కొద్దీ చేప పిల్లలు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముదిరాజులను కానీ సొసైటీలను కానీ గత ప్రభుత్వం పనిచేసిన విధానాలను వ్యతిరేకంగా మాకు సహకరించకుండా ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు మర్చిపోవడం జరిగింది. తక్షణమే మా ముదిరాజులకు కానీ సొసైటీలకు కానీ చేప పిల్లలు విడుదల చేయాలని, లేని పక్షంలో నగదు పూర్వకంగా సొసైటీలకు డబ్బులు పంపిణీ చేయాలని మా యొక్క ముదిరాజ్ సంఘం తరఫున, సొసైటీ తరఫున ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.